Skillzone Sadhana the divine path వీక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు శ్రావణ శుక్రవారం సందర్భంగా మరొక సరికొత్త లక్ష్మీదేవి సంకీర్తన లక్ష్మీ రావే మా ఇంటికి మీ అందరి కోసం లిరిక్స్తో పాటు అప్లోడ్ చేస్తున్నాను. తప్పకుండా చూసి నేర్చుకోండి. లక్ష్మీ రావే మా ఇంటికి, లక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్ధిపుత్రి వరలక్ష్మీ రావే మా ఇంటికి. జాజి పువ్వు మల్లె పువ్వు ఆవు నేతి దీపము పెట్టి అంకితముగా అగరు గంధం నిత్యము సాంబ్రాణి ధూపం మాతా నీకు ముదముతో మేము సేతుమమ్మ చక్కని పూజ. మాతా నీకు ముదముతో మేము సేతుమమ్మ చక్కని పూజ. లక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్ధిపుత్రి వరలక్ష్మీ రావే మా ఇంటికి. పసుపు అక్షితలు పరిమళ ద్రవ్యం పత్ర బిల్వములు పూర్ణ కలసము. పసుపు అక్షితలు పరిమళ ద్రవ్యం పత్ర బిల్వములు పూర్ణ కలసము మాతా నీకు ముదముతో మేము సేతుమమ్మ చక్కని పూజ. మాతా నీకు ముదముతో మేము సేతుమమ్మ చక్కని పూజ. లక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్ధిపుత్రి వరలక్ష్మీ రావే మా ఇంటికి. గుండు మల్లె మొగలి పూలు దండిగా చామంతి పూలు మేలైన పారిజాతములు మేటైన అరుణ కమలములు మాతా నీకు ముదముతో మేము సేతుమమ్మ చక్కని పూజ. మాతా నీకు ముదముతో మేము సేతుమమ్మ చక్కని పూజ. లక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్ధిపుత్రి వరలక్ష్మీ రావే మా ఇంటికి.
అందముగా జరి అంచు చీర కుందన పూల పచ్చని రవిక మొగలి పువ్వుల జడనే అల్లి జడ కుచ్చులు కట్టెదమమ్మ మాతా నీకు ముదముతో మేము సేతుమమ్మ చక్కని పూజ. మాతా నీకు ముదముతో మేము సేతుమమ్మ చక్కని పూజ. లక్ష్మీ రావే మా ఇంటికి క్షీరాబ్ధిపుత్రి వరలక్ష్మీ రావే మా ఇంటికి. అందముగా అడవి పండ్లు కదలి పండ్లు రేగు పండ్లు మేలైన దానిమ్మ పండ్లు ఘనముగా ఖర్జూర పండ్లు పండు వెన్నెలలో నీకు పద్ధతిగా నానే పూజింప మాతా నీకు ముదముతో మేము సేతుమమ్మ చక్కని పూజ. మాతా నీకు ముదముతో మేము సేతుమమ్మ చక్కని పూజ. లక్ష్మీ రావే మా ఇంటికి క్షీరాబ్ధిపుత్రి వరలక్ష్మీ రావే మా ఇంటికి వరలక్ష్మీ రావే మా ఇంటికి వరలక్ష్మీ రావే మా ఇంటికి. జై బోలో మహాలక్ష్మి అమ్మవారికి జై. వీడియో మీకు నచ్చిందా? అయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే మరికొన్ని సరికొత్త వీడియోస్ని చక్కగా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. మరొక సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం. మీ మోనికా కిషన్.